నమ శివాయ, ఓం నమ శివాయ, నమ శివాయ, ఓం నమ శివాయ,
నమ శివాయ, నమ శివాయ, ఓం నమ శివాయ,
నమ శివాయ,
ఓం నమ
నమ శివాయ,
నమ శివాయ,
నమ శివాయ, ఓం నమ శివాయ,
శివాయ,
ఓం నమ శివాయ, ఓం నమ శివాయ,
ఓం నమ శివాయ,
నమ శివాయ,
నమ శివాయ,
ఓం నమ శివాయ,
ఓం నమ శివాయ,
ఓం నమ శివాయ, ఓం నమ శివాయ,
శివాయ.
sangareddy పట్టణం pothireddypallyలో గ్రామ ఆధారశిల బొడ్రాయి ప్రతిష్ఠ కార్యక్రమాలు బుధవారం రాత్రి ఘనంగా జరిగాయి. బ్రహ్మ విష్ణు శివాత్మక స్వరూపమైన గ్రామ ఆధారశిల బొడ్రాయి ప్రతిష్టాపన మూడు రోజుల కార్యక్రమంలో భాగంగా ఇవాళ బ్రహ్మశ్రీ మహేశ్వర శర్మ సిద్ధాంతి వైదిక పర్యవేక్షణలో వేద పండితుల వేద మంత్రోచ్చారణల నడుమ యాగమండప ప్రవేశము, ద్వారపూజ, అగ్ని ప్రతిష్ఠ, మహాగణపతి హవనము, బొడ్రాయి శిలకు గ్రామంలోని వేలాది మంది మహిళలు కలసములతో తెచ్చిన జలములతో జలాదివాసమును జరిపి కర్పూర హారతులతో మంగళ నీరాజనాలను సమర్పించారు. అశేష సంఖ్యలో పాల్గొన్న భక్తులకు వేదాశీస్సులు చేసిన వేద పండితులు తీర్థ ప్రసాదాలు అందజేశారు. అనంతరం మహాప్రసాదంగా అన్న సమర్పణ చేశారు. అదే విధంగా గురువారం ఆవాహిత దేవతా హోమములు, మహాలక్ష్మీ గణపతి హోమము, రుద్ర, చండీ హోమము, ధాన్యాది, ఫలపుష్ప, శయ్యాది వాసములను నిర్వహిస్తారు. శుక్రవారం నవ చండీ యాగము, గ్రామ ఆధారశిల బొడ్రాయి ప్రతిష్టాపన, మహాపూర్ణాహుతి, వేలాదిగా పాల్గొన్న భక్తులకు వేదాశీస్సులు మరియు తీర్థ ప్రసాదాలను అందజేస్తారు. అత్యంత వైభవంగా జరిగే బొడ్రాయి ప్రతిష్టాపన కార్యక్రమంలో పెద్ద సంఖ్యలో భక్తులు పాల్గొని భగవంతుని కృపను పొంది తరించాలని కార్యక్రమ నిర్వాహకులు భక్తులకు సూచించారు. మూడు రోజుల పాటు మహాప్రసాదంగా అన్న సమర్పణ ఉంటుందని ప్రతిష్టాపన ఉత్సవ నిర్వాహకులు తెలిపారు.
బర్బరకాయ నమః. ఓం భైరవాయ నమః. ఓం చండభైరవాయ నమః.
భైరవం ఆవాహయామి.
భీషణ భైరవాయ నమః.
భైరవం ఆవాహయామి.
ఓం కపాల భైరవాయ నమః.
భైరవం
పునరస్మాసుక్ష పునః ప్రాణం ఇప్పట్లాగే
ఆవాహయామి బోధయామి.
పూజయామి స్థాపయామి పూజయామి నామం జలధార్యాతే సమాజ సోమగో స్వః అధిప్రత్యదేవతా సహితా శనైశ్వరగ్రహమావాహయామి.
అంతరిక్ష
హే ఆగచ్చ రాహుగ్రహ.
టెంట్ కింద కూర్చున్న వాళ్ళు కూడా చెప్పండి, వినబడకపోతే ఇక్కడ మైక్లో చెప్తున్నాం అప్పటి నుంచి చెప్పండి, మాట్లాడకండి.
పండుగ అవుతున్నప్పుడు మనం ఎంత ఉత్సుప్రాణాం మహిళ మృగాణా ఓం దమేశానంజగదస్మాగ్నే వరుణస్య విద్వాన్ దేవస దహనీయసే జలమా వృక్ష రుద్రానావాహయామి. ఘోరాదావకాశిని తయానస్తన భాసంతమ జాగ్రహందాభిదాగసి మాహేష్ ఉన్నటువంటి కోరికని అమృతత్వాయ జీవసే. దీర్ఘం ఓం ఆభక్ష చత్వారం నమః. ఏకం ద్వే త్రీణి చత్వారి. ఓం గణానాం గణాన్వా గణపతి గో హవామహే కవిం కవినామనస్పదాన శృణవన్నో ఇంద్రో వృద్ధశ్రవా సర్వం జగదిరన్వయం స్థితోషాదిం పూర్వముచ్చార్య
ఈశ్వర ప్రోక్తో వేదాన్ వేద ప్రతిష్ఠితారణమే భూతే వా ప్రవితామసే నారాయణవతి పదయే నమః శివాయ. మీరందరూ మొహమాట పడుతుంటే ఏమ
వంగ డెబ్బై నమః శివాయ నమః శివాయ ఓం నమః శివాయ.
ఓం నమః శివాయ. నమః శివాయ.
బ్రహ్మ విజాతవేదసేతులవామ
అస్మభ్యం చ సౌభగమః ప్రచోదయాత్.
దీపం సమర్పయామి.
దీపం సమర్పయామి.
కేశానామ సంస్థాప్య
అందరు కూడా మీ నీళ్లు తీసుకొని వచ్చినటువంటి చెంబులను చేతిలో పట్టుకోండి.
నమః శివాయ. నీళ్లు పోసినటువంటి వాళ్ళు
అథ అస్తి సత్వానోహం
ఎక్కడ వాళ్ళు అక్కడ కూర్చోవాలి. సంగ్రహేతృభ్యశ్చ నమో నమో
క్షేమ్యాయ జగక్షాయ జనవష్ణవ అగ్నిష్టమైన.
చందాక్షదాంగాయ నమః. హర నమః పార్వతీపతయే హర హర మహాదేవ ధీమహి తన్నో కుమారి ధీమహి తన్నో దుర్గే ప్రచోదయాత్.